హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు ఒక మంచి డిజైన్, హ్యాండ్స్ డిజైన్, చాలా అంటే చాలా మంచి డిజైన్ చూద్దామండి. సో నార్మల్గా మధ్యలో నేను ఒక గ్రీన్ క్లాత్ తీసుకున్నాను. సో ఆ క్లాత్ ఎక్కడ వేస్తాననేది మీకు అర్థమవుతుంది తొందరలో. సో అలా తీసుకున్న తర్వాత టూ కలర్స్, ఒక త్రీ ఇంచెస్ వెడల్పుతో మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు రెండు కలర్స్ తీసుకున్నాను. అంటే ఒక పర్పుల్ డిజైన్, పర్పుల్ బెనారస్ అనమాట అది, ఒక ప్లెయిన్ గోల్డ్ కలర్ తీసుకొని చూసారు కదా, నేను గ్రీన్ క్లాత్ మీద ఎలా ఫోల్డ్ చేసి కుడుతున్నానో అలాగా ఆ గ్రీన్ క్లాత్ అంతా మొత్తం ఫిల్ చేయాలి. సో నెక్స్ట్ ఒకటి అంటే ఒకటి పర్పుల్, ఒకటి గోల్డ్, ఒక పర్పుల్, ఒక గోల్డ్. సో అది గ్రీన్ ఎంత అయితే సైజు ఉందో అంత సైజు ముందు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని కుట్టుకోవచ్చు. లేదు డైరెక్ట్గా కుట్టేసుకునే వాళ్ళు ఇలా డైరెక్ట్ కుట్టుకొని తర్వాత అలా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. నెక్స్ట్ గోల్డ్ అయిపోయిన తర్వాత పర్పుల్. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. చాలామంది అడిగారు కూడా చాలా బాగుందని. సో మీకు కూడా అర్థమవుతుంది. సో ఇలాగ మొత్తం ఆ గ్రీన్ అంతా మనం కుట్టేసుకోవాలి ఒక్కొక్క క్లాత్. సో మనం కుట్టేసుకున్న తర్వాత ఇలా వచ్చింది. కానీ ఇది షేప్ కరెక్ట్గా లేదు కదండి. సో మనం ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసేసుకుందాం, తిరగేద్దాం. తిరగేస్తే ఇప్పుడు మనకి గ్రీన్ ఏదైతే ఉందో అది మన సైజు. సో దీన్ని కట్ చేసేసాను. ఈ గ్రీన్ మన ఇష్టం అండి, ఎంతనా వెడల్పు పెట్టుకోవచ్చు. నేనైతే ఒక త్రీ ఇంచెస్ వెడల్పు అయితే పెట్టాను, మీ ఇష్టం, అది ఫోర్ పెట్టుకోవచ్చు, ఫైవ్ పెట్టుకోవచ్చు, లేదు ఇంకా తక్కువ కావాలంటే తక్కువ కూడా పెట్టుకోవచ్చు. సో మనం అటు ఇటు కట్ చేసేస్తే మనకు చక్కగా మధ్యలో ఒక ముక్క వస్తుంది. ఇప్పుడు మనది ఏదైతే హ్యాండ్ ఉందో హ్యాండ్ అని మధ్యలో కట్ చేస్తాం. మధ్యలో కట్ చేస్తే ఇలా రెండు ముక్కలు వస్తాయి కదండి. ఇలా రెండు ముక్కలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ముక్కకి ఇలా పెట్టి చక్కగా నీట్గా కుట్టేసుకోవాలి. ఇంకా లైనింగ్ అయితే జాయిన్ చేయకూడదండి, లైనింగ్తో పాటు కూడా చేయొచ్చు, బట్ ఎలా కుట్టుకున్నా సరే మనకి ఈజీగా అయిపోద్ది. ఇలా కుట్టేసిన తర్వాత రెండు రెండో ముక్కని ఇలా వేసేసి కుట్టేస్తాం. ఈ క్లాత్ తిరగేస్తుంది చూడండి, కింద వైపుకి మన నార్మల్ క్లాత్ పైన తిరగేస్తుంది. అలా పెట్టి మనం కుట్టి ఇటే తిప్పేస్తాం. చూసారు కదండి, చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు మనకు దీని ముందు షేప్ తీయమన్నమాట. హ్యాండ్ ఎలాగుందో స్ట్రైట్ని అలాగ ముక్కనే ముందు మనం చేసుకుంటాం. హ్యాండ్కి ఇంకా షేప్ తీ, ఇది హ్యాండ్ మన నార్మల్గా మన హ్యాండ్ సైజ్ ఏదైతే అది, పొడవు కావాలనుకున్న వాళ్ళు పొడవు, పొట్టి కావాలనుకున్న మన మీరు ఎంత అయితే పెట్టుకుందాం అనుకుంటారో అంత. అలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం కింద వైపు అనమాట, ఇది కింద హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, స్ట్రైట్ వస్తుంది అది, అక్కడ కుట్టు వేసేద్దాం. ఇది చాలా రకాలుగా చేయాలంటే నార్మల్గా ఎలాగుంటుందని అలా కుట్టేసి కింద బెల్ట్ వేసుకోవచ్చు, లేదు ఇలాగా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కుట్టేసి తిప్పుకోవచ్చు. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దామండి. ఇప్పుడు ఈ లైనింగ్ మనం ఇటు తిప్పేద్దాం. తిప్పేసి ఈ లోపలికి తిప్పేసి లైనింగ్ బయటకు కనిపించకుండా పైన మళ్ళీ ఒక కుట్టు కరెక్ట్గా వేసేస్తే మనకి ఇంకా అది ఇలాగా బుడగలు బుడగలుగా రాగదనమాట. అంటే ఉగ్గులు వచ్చినట్టు అలా ఉండకుండా చక్కగా అద్దినట్టు వస్తుంది.
సో ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మిగతా అదే కూడా సేమ్ నార్మల్గా మన హ్యాండ్స్ ఎలాగైతే లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకుంటాం అలా జాయిన్ చేసేయడమే. ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే చక్కగా రెండు హ్యాండ్స్ కూడా కుట్టేసుకోవచ్చు అండి. బ్లౌజ్ ఒక అర గంట కూర్చుంటే బ్లౌజ్ మొత్తం కుట్టేసుకోవచ్చు. ఓన్లీ హ్యాండ్స్కైనా ఒక హాఫ్ అన్ అవర్లో కుట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న పార్ట్ని కట్ చేసేద్దాం. ఇప్పుడు మనకి ఇలా వచ్చింది. సో ఇలా వచ్చిన దాన్ని ఇలా స్టెప్ స్టెప్స్గా వచ్చింది కదండి. ఇలా దాన్ని ఇలా ఉంచేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా మనకు మనకు దొరుకుతాయి కదా, కుందన్స్ దొరుకుతాయి, లేదా బీడ్స్ దొరుకుతాయి, ప్యాచెస్, ఇవి ప్యాచెస్ అనమాట. ఇలా ప్యాచెస్ మధ్యలో ఐదు వేసుకోవచ్చు, లేదా మూడు వేసుకోవచ్చు, లేదు సెంటర్ ఒకటే కావాలంటే ఒకటే వేసుకోవచ్చు, లేదు ఫ్యాబ్రిక్తో అంటే క్లాత్తోనే ఫ్లవర్స్లా తయారు చేసి మధ్యలో పెట్టుకోవచ్చు, బో పెట్టుకోవచ్చు, లేదు అంటే అటు ఇటు కావాలి అనుకుంటే అలా పెట్టవచ్చు, మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలాగా. సో ఇలా డెకరేట్ అయితే చేసుకోవచ్చు, అంటించేవచ్చు. ఇవి అంటించేస్తే చాలు, ఏం చేయవసరం లేదు. Thank you అండి.